ఇక డీటెయిల్స్ చూస్తే ప్రైవేట్ స్కూల్స్ పై హైదరాబాద్ DEO కొరడా జుల్లిపించారు. స్కూల్ సరౌండింగ్స్ లో ఎట్టి పరిస్థితుల్లో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశాలు జారీ చేశారు DEO rohini. ఒకవేళ తప్పనిసరిగా అమ్మాల్సి వస్తే లాభాపేక్ష లేకుండా అమ్మాలన్నారు. దీనికి సంబంధించి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయని వాటికి అనుగుణంగానే అమ్మకాలు చేపట్టాలన్నారు. ఈ రూల్స్ హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అన్ని స్కూల్స్ కు వర్తిస్తాయన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు DEO. Private schools పై హైదరాబాద్ DEO కొరడా జులిపించారు. స్కూల్ సరౌండింగ్స్ లో ఎట్టి పరిస్థితుల్లో యూనిఫామ్, షూ, బుక్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశాలు జారీ చేశారు DEO rohini. ఒకవేళ తప్పనిసరిగా అమ్మాల్సి వస్తే లాభాపేక్ష లేకుండా అమ్మాలన్నారు. దీనికి సంబంధించి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయని వాటికి అనుగుణంగానే అమ్మకాలు చేపట్టాలన్నారు. ఈ రూల్స్ హైదరాబాద్ లో ఉన్న ప్రైవేట్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అన్ని స్కూల్స్ కు వర్తిస్తాయన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు DEO. Private schools పై హైదరాబాద్ DEO కొరడా జుల్లిపించారు. స్కూల్ సరౌండింగ్స్ లో ఎట్టి పరిస్థితుల్లో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశాలు జారీ చేశారు DEO rohini. ఒకవేళ తప్పనిసరిగా అమ్మాల్సి వస్తే లాభాపేక్ష లేకుండా అమ్మాలన్నారు. దీనికి సంబంధించి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయని వాటికి అనుగుణంగానే అమ్మకాలు చేపట్టాలన్నారు. ఈ రూల్స్ హైదరాబాద్ లో ఉన్న ప్రైవేట్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అన్ని స్కూల్స్ కు వర్తిస్తాయన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు DEO. Private schools పై హైదరాబాద్ DEO కొరడా జల్లిపించారు. స్కూల్ సరౌండింగ్స్ లో ఎట్టి పరిస్థితుల్లో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశాలు జారీ చేశారు DEO rohini. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి, హైదరాబాద్ లోని పలు స్కూల్స్ కు DEO rohini ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, హైదరాబాద్ జిల్లాలో నడుస్తున్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అయితే హైదరాబాద్ DEO rohini ఆదేశాలు జారీ చేసింది. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూళ్ళకైతే అక్కడ స్కూల్స్ రీ ఓపెన్ అవుతున్నాయి. యూనిఫామ్, స్టేషనరీ అన్ని కూడా అమ్ముతూ ఉంటారు. అలాంటివి అమ్మకూడదు. ఈసారి యూనిఫామ్, స్టేషనరీ కూడా అమ్మకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా పలువురికి ఆదేశాలు జారీ చేసే చేయడం జరిగింది. అయితే స్కూల్ ప్రాంగణంలో ఉన్నటువంటి యూనిఫామ్ కావచ్చు, షూ కావచ్చు, బుక్స్, స్టేషనరీ ఎలాంటివి కూడా అమ్మకూడదని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా స్కూల్ ఫీజులతో పాటు ఆ దానికి అదనంగా యూనిఫామ్, షూ, బుక్స్ ఇట్లాంటివి అమ్ముతూ ఉంటారు. వాటికి అదనంగా ఫీజులు చెల్లిస్తూ చెల్లించాలని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. దీనికి ఆ పేరెంట్స్ కూడా ఎక్కువ అదనంగా ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరుగుతుంది. గతంలో కూడా ఇలాంటివి చాలా స్కూల్స్ లో కూడా, ప్రైవేట్ స్కూల్స్ లో ఇలా జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వ స్కూల్లో ఇలాంటివి అన్ని కూడా బుక్స్ కావచ్చు, బుక్స్ అయితే ఫ్రీగా వస్తాయి. కానీ ఇట్లా ప్రైవేట్ స్కూల్లో మాత్రం షూ, యూనిఫామ్, బుక్స్ ప్రతిదీ కూడా, స్టేషనరీ ఐటమ్స్ ప్రతిదీ కూడా ఎక్కువ బయట రేట్లతో కంపారిజన్ చేసుకుంటే స్కూల్లో ఎక్కువగా ఆ రేట్లు అమ్ముతున్న రేట్లు పెట్టి అమ్ముతున్నారనే ఒక కంప్లైంట్ అయితే రావడం జరిగింది. దీంతో డిఈఓ ఈసారి ఆ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి ఎవరు కూడా యూనిఫామ్, స్టేషనరీ, బుక్స్ ఏవి కూడా అమ్మకూడదు, అమ్మినా కూడా ఎక్కువ రేట్లకు అసలు అమ్మకూడదు అని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ అమ్మాల్సి వస్తే కూడా లాభాపేక్ష లేకుండా, అంటే ఎలాంటి దాని మీద అదనంగా ఏ అమౌంట్ రాకుండా లాభాపేక్ష లేకుండా కూడా అమ్మాలని చెప్పేసి కూడా కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే, నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది DEO Rohini గారు.
Right right Lahari, thank you.